నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీఆర్ గారు 2 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యే సినిమా కోసం, ఆ క్యారెక్టర్ కోసం ఇప్పుడే దానికోసం ప్రిపేర్ అవుతున్నారు. ఇది వినటానికి మీరు విచిత్రంగా ఉన్నా ఇది పచ్చి నిజం. ఇక నేను ఆ సినిమా ఏంటి, ఆ సినిమా డైరెక్టర్ ఎవరో, ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవరో, ఆ సినిమా కథాకమామిష ఏంటి, అసలు అది ఎక్కడ మీకు తెలిసింది, ఇవన్నీ నేను మీకు చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ను కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్తే. ఇక మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ ఎన్టీఆర్ గారు, మళ్ళీ చెబుతున్నా, అద్భుతమైన నటుడు, అద్భుతమైన వాయిస్, అద్భుతమైన డాన్సర్, సింగిల్ టేక్ యాక్టర్. పొగిడించాలంటారా? సరే పక్కన పెడదాం. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆయన గత 4 రోజుల క్రితం వరకు కూడా డ్రాగన్ సినిమాకి సంబంధించి అక్కడ షూటింగ్లో పాల్గొన్నారు. ఎక్కడ? మన హైదరాబాద్. అది అయిపోయింది. ఎన్టీఆర్ గారు లేని సీన్లు కొన్ని ఉన్నాయి, అందుకని మన ప్రశాంత్ నీల్ గారు చేసుకుంటున్నారు, దాన్ని పక్కన పడేద్దాం. ఇక మ్యాటర్కి వద్దాం డైరెక్ట్గా. ఎన్టీఆర్ గారు నిన్న ముంబై వెళ్ళారు. నిన్న పొద్దున ముంబై వెళ్తే అక్కడ అందరూ ముంబై వాళ్ళు కూడా ఎన్టీఆర్ బాయ్ ఎక్బార్ ఆవో ఎక్బార్ ఆగే ఏది అన్నారు వాళ్ళు. మనకు అది హిందీ రాదు అనుకో, వాళ్ళు అంటే ఎన్టీఆర్ గారు ఆగారు. అక్కడ ఆగారు, అందరు కొంచెం హాయ్ చెప్పాడు, బాయ్ చెప్పాడు, నమస్కారం చెప్పారు. ఆయన అలా ఊపేటప్పుడు ఆయన చేతిలో ఒక రెడ్ బుక్ ఉంది. ఆ రెడ్ బుక్ ఏంటా అని అందరూ ఆరా తీశారు. అప్పుడు అన్నమాట మనకి ఈ బండారం అంతా బయటపడింది. సరే, దాన్ని అలా ఉంచుదాం. ఇంతకు మన ఎన్టీఆర్ గారు ముంబై ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్తారు? మన War 2 cinema August 14th release. Okay, super. అయితే ఒక పాట మిగిలి ఉంది, హృతిక్ రోషన్ గారితో ఒక పాట మిగిలి ఉంది. ఆ పాటను షూట్ చేయడం కోసం వెళ్ళారు. సూపర్. అయితే అక్కడ ఒక కెమెరాకి ఆయన చేతిలో బుక్ దొరికింది. ఎందుకు ఆ బుక్ ఏంటంటారా? అదే నిన్న నేను ఫస్ట్లో చెప్పే కదా, 2 సంవత్సరాల తర్వాత తీయబోయే సినిమా ఆ క్యారెక్టర్ కోసం ఆ కథని ఎన్టీ రామారావు గారు దాంట్లో మెల్లగా ఆ బుక్లో చదువుతున్నారు. సరే, పాయింట్కి వచ్చేద్దాం. ఎందుకు ఆ బుక్ పేరు ఏంటంటే God of War, God of Knowledge. ఎందుకు ఆ బుక్ ఎవరు రాశారు? సుబ్రహ్మణ్యం. ఎందుకు ఈ బుక్ ఎవరికి సంబంధించింది? ఈ పాటికి మీకు అర్థమై ఉండేది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, గురూజీ గారు, ఆయన డైరెక్షన్ వహిస్తున్నారు. ఇంక సినిమా ఏంటి? కార్తికేయ. ఇంకా ప్రొడ్యూసర్ ఎవరు? నాగవంశీ గారు. ఓహో, అద్భుతమైన కాంబినేషన్. మరి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు? మన ప్రసాద్ గారు.
సరే, ఇక మ్యాటర్కి వద్దాం. ఆ క్యారెక్టర్ కోసం మన ఎన్టీఆర్ గారు 2 సంవత్సరాలకు ముందే ఆ క్యారెక్టర్ ఎలా ఉంది, అసలు అది ఏం చేయాల్సింది, ఇవన్నీ చదువుతూ ప్రిపేర్ అయిపోతున్నారంట. అది ఒక నటుడంటే, అది ఒక పెర్ఫార్మెన్స్ అంటే. ఆ క్యారెక్టర్ ఎలా ఉంది, అది ఎలా బిహేవ్ చేసిద్ది, ఇవన్నీ తెలుసుకుంటారంట ఎన్టీఆర్ గారు. అద్భుతం, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా పెడతాను చూడండి. అయితే ఈ సినిమా త్రివిక్రమ గారికి మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా, నాగవంశీ గారికి కూడా పాన్ ఇండియా సినిమా. అయితే ఎన్టీ రామారావు గారు దీన్ని పాన్ వరల్డ్ స్థాయికి తీసుకెళ్దాం అని అనుకుంటున్నారంట. ఎందుకంటే 800 నుంచి 1000 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారని ఒక టాకు. పైగా ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్నే చెప్పే ప్రసాద్ గారని, దేవిశ్రీ ప్రసాద్ గారు అద్భుతం. ఆయన ఈ మధ్య వచ్చిన కుబేరా కూడా చెత్తకొట్టి పడేశాడు. సరే, ఇక మ్యాటర్లోకి వద్దాం. అందుకనే ఇక్కడ కొంతమంది కూడా ఎన్టీఆర్ గారిని చమత్కరిస్తున్నారు. ఎన్టీఆర్ గారు వారి సినిమా కోసం వచ్చి మురుగాన్ సినిమాని ప్రచారం చేసుకుంటున్నారని. అయితే మంచిదేగా, ఒక సినిమాకి వెళ్ళి ఒక సినిమాకి ప్రచారం చేసుకుంటే తప్పేమీ లేదు. అయితే నేను మనస్ఫూర్తిగా ఏం కోరుకుంటున్నానంటే, నిజంగా ఈ సినిమా పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళి ఒక అద్భుతమైన విజయం సాధించాలని కోరుకుంటూ, మన తెలుగుడు సత్తా ప్రపంచానికి చాటాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు సినిమా.
అన్నా అన్నా అన్నా
అన్నా ఓయ్ आगे क्या दिख रहा है?
అన్నా అన్నా
NTR sir, ओ sir, NTR sir थोड़ा आगे।
बस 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 बस
या
भाई छाता ऊपर ले।
Thank you, thank you भाई, thank you.
ये रुक बैठा नहीं अभी तक।
अभी चलो, अभी धक्का मारेगा, बहुत हो गया।
मार मार धक्का मार।
फिर 12-1 बजे का
फोटो लेने आएगा। अरे खड़ा है देख इधर।